హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే రోజు తినేదానికంటే నాలుగైదు ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుందన్నమాట. చిన్న చిన్న టిప్స్ తోటి అండ్ నేను ప్రాసెస్ సింపుల్గా ఈజీగా even new beginners and bachelors కూడా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీని నేను ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ఈ పచ్చడి తిన్నవారు ఎవరైనా ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. కాకపోతే చిన్న చిన్న టిప్స్ అండ్ ప్రాసెస్ నేను చూపించిన విధానంగా ఫాలో అయిపోతే సేమ్ అలాగే వచ్చేస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, ఇంకొక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. నేను ఒక ఆరు ఎండుమిర్చి అనేవి యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఏం యాడ్ చేయకుండా అవన్నీ బాగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోండి, ఎందుకంటే హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి. అండ్ ఎండుమిర్చి ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తున్నాం కదా, అంటే ఘాటు వల్ల కూర వచ్చేస్తుంది ఇంట్లో మొత్తము, అందుకని సిమ్లో పెట్టేసి దగ్గరుండి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి తీసేసుకొని మధ్యలో ఒక కట్ చేసేసుకొని వాటిని ఫ్రై చేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయింది అనగా మనం గోంగూరని నీట్గా ఇలా వాష్ చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. అంతా బాగా కలిసేంత విధంగా మగ్గేలాగా మనం దగ్గరుండి ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చాలామంది గోంగూర చేసేటప్పుడు ఏం చేసేస్తారంటే వాటర్ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసేస్తారు, అప్పుడు అంత టేస్ట్ రాదు. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇలా మగ్గనిచ్చుకొని మనం మిక్సర్ కానీ రోట్లో కానీ దంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. బాగా ఫ్రై అవుతుందన్నప్పుడు మన నేనైతే ఒక ఐదారు చిన్నులపై రెబ్బలు తీసేసుకొని యాడ్ చేసేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. అంతా బాగా కలిసే విధానంగా ఊరిక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి దగ్గరుండి మధ్య మధ్యలో తిప్పుకుంటా కలుపుకుంటా ఫ్రై చేసేసుకుంటే ఊరికనే మగ్గిపోతుంది. ఇది ముందుగా మనం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత ఇలా మిక్సర్ పట్టుకున్నాను ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనం ఆ పౌడర్లో ఈ ఇంగ్రీడియంట్స్ని కూడా మనం యాడ్ చేసేస్తాము. గోంగూరను కూడా యాడ్ చేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసేసి ఊరికి ఒక్కసారి ఒక ఫ్లిప్ అలా తిప్పేసి వదిలేయండి. ఆనియన్స్ బాగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం అలా మెదిగి మధ్య మధ్యలో మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు అలాగ పోపు ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని అండ్ ఒక ఆనియన్ ఏంటంటే కొంచెం ఇప్పుడు కూడా ఆయిల్లో కనుక ఫ్రై చేసేసుకుంటే మనకు గోంగూరలో టేస్ట్ బాగుంటుంది. కంప్లీట్గా డీప్ ఫ్రై లాగా కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయి మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవరు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసేసి సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పచ్చి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాం కదా, అవి మెత్తబడతాయి. సో ఒక టూ టు త్రీ మినిట్స్ అనేవి ఆయిల్ అండ్ బాగా గోంగూరలోకి కలిసిపోయే విధంగా మనం బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకొని దించుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొంచెం ఆయిల్ అనేది గోంగూరలో కానీ ఏదైనా రోటి పచ్చళ్ళు వేసుకునేటప్పుడు కానీ కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇప్పుడు ఫ్రైలో కూడా లైక్ పోపు వేసేటప్పుడు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసి అండ్ పోపు దినుసులు కూడా నేను ఎక్కువగా వేసాను. ఎందుకంటే ఆ పోపు దినుసులు ముద్ద ముద్దకి తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కనుక ఎప్పుడు ఈ ప్రాసెస్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రీసెంట్గా మన ఛానల్లో నేను గుత్తి కాకరకాయ అనే వీడియో అనేది పోస్ట్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.